నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. బ్రెయిన్ స్ట్రోక్ ఒకప్పుడు పెద్దవాళ్ళలో, ఓల్డ్ ఏజ్ వాళ్ళలో దీని గురించి వినేవాళ్ళం. కానీ ఇప్పుడు జనరల్గా ఆఫీస్కి వెళ్తుంటే, ఇంట్లో ఉన్నప్పుడు, బయట వాకింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ఎలా ఎవరిని అటాక్ చేస్తుందో తెలియదు, కానీ బ్రెయిన్ స్ట్రోక్ని అటాక్ అవుతున్నారు. అసలు బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది? మేజర్ సిమ్టమ్స్ ఏంటి? ఎలాంటి ఎర్లీ సైన్స్ ని మనం గుర్తించాలి? ఒకసారి బ్రెయిన్ స్ట్రోక్ వస్తే దాని నుంచి పర్మనెంట్ క్యూర్ ఉంటుందా? ఇలాంటి అన్ని విషయాలు ఈ రోజు మాట్లాడదాం. రైట్ now మనతో పాటు డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు ఉన్నారు, consultant neuro physician and stroke specialist from Pace Hospitals, Hitech City branch. Hi doctor, ఎలా ఉన్నారు?
నమస్కారం, I'm fine. చెప్పండి.
సో బ్రెయిన్ స్ట్రోక్ అసలు ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల్లో చూస్తున్నాం, యూత్లో చూస్తున్నాము, థర్టీ ఫార్టీ వాళ్ళలో చూస్తున్నాము, ఓల్డర్ వాళ్ళలో కూడా చూస్తున్నాము.
ట్రూ,
అసలు బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి? ఎందుకు ప్రధానంగా ఇంత సబ్ అంటే సడన్ గా ఇంత మందికి అటాక్ అవ్వడం జరుగుతుంది?
రైట్. స్ట్రోక్ అంటే నథింగ్ బట్ మన బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ అయిపోతుంది. సో అది బ్లడ్ క్లాట్ వల్ల అయి ఉండొచ్చు, లేదా బ్లడ్ రక్తస్రావం అంటే బ్లీడింగ్ అంటాం. ఓకే, బ్రెయిన్లో బ్లీడింగ్ వల్ల కూడా బ్లడ్ సర్క్యులేషన్ డిస్టర్బ్ అవుతే బ్రెయిన్కి ఆక్సిజన్ కానీ న్యూట్రియన్ సప్లై కానీ ఆగిపోతుంది. అలా అయిపోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ చనిపోతాయి. సో అప్పుడు మనకి సిమ్టమ్స్ అనేవి వస్తాయి, దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటాం.
సో ఇప్పుడు అంటే ఎర్లీ సైన్స్ ఎలా గుర్తించాలి? అంటే ఎవరిలో వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు కాబట్టి ఏ సైన్స్ ని మనము ఐడెంటిఫై చేయాలి?
రైట్. యూజువలీ బ్రెయిన్లో ఒక్కో ఏరియా ఒక్కోలాగా పనిచేస్తుంది. లైక్ స్పర్శకి ఒక రీజన్, బలానికి ఒక రీజన్, బ్యాలెన్స్కి ఒక వైపు, మాట్లాడడానికి, ఇలా different different parts of the brain different different functions ఉంటాయి అన్నమాట. సో బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే పార్ట్కి డిస్టర్బ్ అయిందో ఆ సిమ్టమ్స్ మనకి కనిపిస్తుంటాయి. యూజువల్లీ మనకి పక్షవాతం అంటే ఓన్లీ వన్ సైడ్ వీక్నెస్ అని చెప్పి మూతి వంకర పోవడం ఇది మాత్రమే అనుకుంటాం.
ఓకే
బట్ సమ్ టైమ్స్ అది బలానికి సంబంధించిన ఏరియా డిస్టర్బ్ అవుతే ఆ సిమ్టమ్స్ వస్తాయి. Some times only sensory stroke అంటాం, అంటే ఓన్లీ స్పర్శకు సంబంధించిన ఏరియా మాత్రమే బ్లడ్ సప్లై లేదు, అప్పుడు వాళ్ళకి ఒక వైపు అంతా స్పర్శ తెలియదు, బలం బాగానే ఉంటుంది, చేయి లేపగలరు, కాలు లేపగలరు, కానీ సిమ్టమ్స్ రావు. కొందరికి బ్యాలెన్స్ ఏరియాలో పోతుంది, బలం బాగుంటుంది, స్పర్శ బాగుంటుంది, కానీ నడవడానికి రాదు, ఇంబ్యాలెన్స్ అంటారు, గిడ్డినెస్ ఉంటుంది, వామిటింగ్స్ వస్తుంటాయి, ఒకవైపు లాగడం కానీ ఒకవైపు పడిపోవడం కానీ ఉంటుంది. సో వాళ్ళని cerebellar stroke, usually brain stem కాకుండా బ్రెయిన్ స్టెమ్ కానీ సెరిబెల్లార్ కానీ ఆ రీజన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ వస్తుంది.
ఓకే, సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ బట్టి, అంటే లైక్ బ్రెయిన్ పార్ట్ ఫంక్షనింగ్ బట్టి ఆ సిమ్టమ్స్ ని, ఆ సైన్స్ ని మనం గుర్తించాలి అంటారు.
Correct, true. Any symptom sudden onset, నార్మల్గా ఉన్న వాళ్ళల్లో ఇప్పుడు సడన్గా ఏదైనా వచ్చిందనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ అది స్ట్రోక్ అని గుర్తించాలి.
అంటే సడన్ గా ఏం వస్తాయి?
సడన్గా ఏదైనా లైక్ వీక్నెస్ కానీ, ఒకవైపు స్పర్శ తెలియకపోవడం కానీ, సడన్గా మాట పడిపోవడం కానీ, సడన్గా నడుస్తుంటే బ్యాలెన్స్ అవ్వడం అవుట్ అవ్వడం కానీ, చూపులో డిస్టర్బెన్సెస్, డబల్ డబల్గా కనిపించడం, విజన్ ప్రాబ్లం కానీ, మింగడంలో ఇబ్బంది, స్వాలోయింగ్ అవ్వట్లేదు, వాటర్ తాగుతుంటే రీగర్జిటేషన్ అవుతుంది.
విజన్ ప్రాబ్లమ్.
Any symptom sudden onset to be considered as a stroke.
Okay, so అంటే బ్రెయిన్ స్ట్రోక్ ని మెడికల్ ఎమర్జెన్సీ అనొచ్చా?
Yeah, definitely డెఫినెట్లీ ఎందుకంటే యాజ్ the time progresses, ఇప్పుడు every minute nearly ten to twenty lakhs of brain cells will die blood circulation జరగకపోతే.
ఎప్పుడు emergency అవుతుంది? okay.
So every minute counts. So time is brain అని అంటాం. సో యాజ్ ఎంత ఎర్లీగా మీరు అంత హాస్పిటల్కి వస్తే అంత తొలి తొందరగా మనం ఆ స్ట్రోక్ అని గుర్తించి మెడిసిన్స్ ఇవ్వగలిగితే దాన్ని రివర్స్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
సో అంటే ఇప్పుడు మీరు అన్నట్టు different different regions, different different symptoms ప్రకారం బ్రెయిన్ స్ట్రోక్స్ ఉంటాయి. సో జనరల్ గా ఎలాంటి బ్రెయిన్ స్ట్రోక్స్ లో ఎలాంటి రకాలు ఉంటాయి అంటే ఎఫెక్ట్ ప్రకారం?
సో యూజువలీ డిఫరెంట్ టైప్స్ లాగా తీసుకుంటే ఇష్కెమిక్ స్ట్రోక్ అంటాం. అంటే బ్లడ్ వెసల్లో క్లాట్ అవ్వడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదు, దీన్ని ఇష్కెమిక్ స్ట్రోక్ అంటారు. రెండోది బ్లీడింగ్ వల్ల హెమరేజిక్ స్ట్రోక్, అంటే blood circulation burst, blood vessel burst అయ్యి బ్లీడింగ్ అవుతుంటే దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. The other thing is transient ischemic attack. Usually symptoms కొందరికి సడన్గా ఒకవైపు వీక్నెస్ కానీ, బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ కానీ, సెన్సరీ డిస్టర్బెన్సెస్ కానీ ట్రాన్సియంట్గా వచ్చి, అంటే ఒక thirty minutes to one hour వచ్చి మళ్ళీ నార్మల్ అయిపోతుంటారు. మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ రికరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ అంటాం అనమాట. సో యూజువల్లీ వీళ్ళలో high risk of recurrence stroke ఉంటుంది. సో అలా సిమ్టమ్ వచ్చినా కూడా నార్మల్ అయిన తర్వాత కూడా they should approach the hospital, డాక్టర్ని చూసి, because recurrence వచ్చే ఛాన్సెస్ హై ఉన్నాయి కాబట్టి ఎందువల్ల స్ట్రోక్ వచ్చింది అనేది మనం గమనించి దాన్ని ఎవాల్యుయేట్ చేసి మెడికల్ మేనే మెడిసిన్స్ స్టార్ట్ చేయగలిగితే ఫ్యూచర్ స్ట్రోక్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
రైట్. సో అంటే ఇప్పుడు మేజర్ గా బ్రెయిన్ స్ట్రోక్ కారణాలు ఏంటంటే మేజర్ కాజెస్ ఏమంటాయి?
సో యూజువల్లీ లైక్ మనం ఇంతకుముందు చూస్తుంటే ఫిఫ్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళలో స్ట్రోక్ చూస్తుంటాం. But nowadays even thirty, forty, even ట్వంటీస్లో ఉన్న వాళ్ళని కూడా స్ట్రోక్ రావడం గమనిస్తుంది.
అటాక్ అవుతుంది.
Yeah, so because of lifestyle changes like sugar control అవ్వకపోవడం, బీపీ అన్కంట్రోల్గా ఉండడం, కొలెస్ట్రాల్ ఉండడం, smoking, heavy alcohol intake, so ఇవన్నీ one of the major causes. ఇవి కాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం, ఎరిథ్మియాస్ అంటాం. వీటిల్లో ఏంటంటే హార్ట్ నుంచి బ్లడ్ క్లాట్ అయ్యి బ్రెయిన్కి సప్లై వెళ్తున్నప్పుడు క్లాట్ డిస్లాజ్ అయిపోయి బ్రెయిన్కి వెళ్తుంటుంది. అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ డిస్టర్బ్ అవ్వడం వల్ల వాళ్ళకి స్ట్రోక్ రావచ్చు. ఇవేవి కాకుండా జన్యుపరంగా కూడా కొన్ని కారణాలు ఉంటాయి. బాడీలో క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఇంపైర్మెంట్ వల్ల ఎక్కువగా క్లాట్ అయ్యే రిస్క్ ఉంటుంది అనమాట వాళ్ళకి.
ఓకే, అంటే హెరిడిటీ, జెనెటిక్స్.
హెరిడిటరీ కూడా కొంచెం పాసిబిలిటీస్ ఉంటాయి. సో వాళ్ళలో వాళ్ళ వర్కప్ చేసి వాళ్ళకి వేరే టైప్ ఆఫ్ మెడికేషన్స్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే, సో అసలు ఈ brain stroke major risk factors ఏముంటాయండి?
So ఇవే ఇప్పుడు మన రిస్క్ ఫ్యాక్టర్స్ మెయిన్గా ఇప్పుడు మాట్లాడుకున్నవే, లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇవన్నీ మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట.
అవన్నీ కూడా ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు డయాబెటీస్ ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా సో ఎప్పటి నుంచి టెస్ట్ చేయించుకోవడం స్టార్ట్ చేయాలంటే చెకప్ ఏమన్నా ఉంటుందా? లైక్ ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ అటాక్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఎప్పుడు వస్తుంది అని.
ట్రూ.
సో రెగ్యులర్ చెకప్స్ ఉంటాయా? How does it work?
స్ట్రోక్కి సెపరేట్గా చెకప్స్ అంటూ ఏం లేవు. మెయిన్గా మనకున్న ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్లో పెట్టుకోవడం ఇంపార్టెంట్. లైక్ డయాబెటీస్ కానీ, బీ బ్లడ్ ప్రెషర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, వీటిని చూసుకుంటూ వాటిని కంట్రోల్లో పెట్టుకుంటే ఆ రిస్క్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దాంతోపాటు ఆల్కహాల్ ఇంటేక్ రెస్ట్రిక్ట్ చేయడం, స్మోకింగ్ చేయకుండా ఉండడం, రెగ్యులర్ ఫిజియోథెరపీ, రెగ్యులర్ ఎక్సర్సైజెస్, వీటి ద్వారా మనం కొంచెం రిస్క్ని తగ్గించవచ్చు.
రైట్. సో ఒక్కసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అంటే like as you mentioned time is brain.
Correct.
So ఎంత సూన్గా హాస్పిటల్ని అప్రోచ్ అవ్వడం, మెడికేషన్ కానీ ట్రీట్మెంట్ ప్రొసీజర్ కానీ అవ్వడం ఇంపార్టెంట్ అంటారు?
So as said, every minute in ten to twenty lakhs of cells neurons చనిపోతుంటాయి.
చచ్చిపోతుంటాయి.
So ఎంత ఎర్లీగా మన సిమ్టమ్స్ వచ్చి ఎంత ఎర్లీగా హాస్పిటల్కి వస్తే, యూజువలీ థ్రాంబోలైసిస్ అంటాం. మనకి సిమ్టమ్స్ వచ్చిన తర్వాత నుంచి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లోపల ఈ ఇంజెక్షన్ కనుక ఇవ్వగలిగితే usually recurrence prevention, I mean complete treatment cure అనేది ఛాన్సెస్ ఉంటుంది. వెంటనే మనం ఆ క్లాట్ని బర్స్ట్ చేసేసి, సో క్లాట్ బర్స్టింగ్ ఏజెంట్ అంటాం, బర్స్ట్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ని మళ్ళీ నార్మల్ చేయగలిగితే యూజువలీ సిమ్టమ్స్ తగ్గిపోతుంటాయి. సమ్ టైమ్స్ ఏంది అంటే వెంటనే తగ్గకుండా ఒక త్రీ అవర్ త్రీ మంత్స్ డ్యూరేషన్లో థ్రాంబోలైసిస్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వని వాళ్ళకి కంపేర్ చేస్తే ఇచ్చిన వాళ్ళు కొంచెం తొందరగా రికవరీ అనేది బాగుంటుంది.
Okay, so as fast as ఈ ఇంజెక్షన్ ఇస్తే రికరెన్స్ అవ్వకుండా ప్రివెన్షన్ ప్రివెంట్ చేసుకోవచ్చు.
ప్రివెంట్ చేయడానికి, not like recurrence, వచ్చిన సిమ్టమ్ని వెంటనే ఇంప్రూవ్ చేయడానికి వీలుగా ఉంటుంది.
ఓకే
సో యాజ్ సచ్ ఇప్పుడు మనకి హాస్పిటల్కి యాజ్ ఎర్లీ విత్ ఇన్ three ఇయర్స్లో రీచ్ అవ్వగలిగితే మనం వాళ్ళ సిమ్టమ్స్ చూసుకొని బీపీ, షుగర్ ఇవన్నీ చెక్ చేసుకొని సిటీ స్కాన్ చేస్తాం ఇనిషియల్గా. సో సిటీ స్కాన్ చేసుకున్న తర్వాత అందులో రక్తస్రావం జరగలేదు అనేది కన్ఫర్మ్ నిర్ధారించుకొని, సో వాళ్ళ స్ట్రోక్ అని కన్ఫర్మ్ చేసుకుంటే ఈ థ్రాంబోలైటిక్ ఏజెంట్ అనేది ఇవ్వగలుగుతాం.
ఓకే. సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ పేషెంట్స్లో కూడా మనం ఈ ట్రీట్మెంట్స్లో కూడా ఫాస్ట్ అనే ఒక పదం చాలా వింటూ ఉంటాము, దాని అర్థం ఏంటంటే?
ట్రూ. సో బీ ఫాస్ట్, ఇప్పుడు అది ఫాస్ట్ అనేది బీ ఫాస్ట్ లాగా చేంజ్ చేసాం అనమాట. సో ఈజీగా గుర్తించడానికి సిమ్టమ్స్ లైక్ బీ అంటే బ్యాలెన్స్, యాజ్ సెట్ సడన్గా బ్యాలెన్స్ లాస్ అవ్వడం, ఈ అంటే I symptoms, vision symptom సడన్గా ఒక బ్లర్ అయిపోవడం కానీ డబల్ డబల్గా కనిపించడానికి కానీ అది I symptoms.
ఓకే
Fast, F అంటే ఫేస్, ఫేషియల్ వీక్నెస్, సడన్గా మూతి ఒకవైపు వంకర పోవడం. ఏ అంటే ఆర్మ్ వీక్నెస్, ఒకవైపు హ్యాండ్ కానీ లింబ్ కానీ వీక్నెస్ ఉండడం. ఎస్ అంటే స్పీచ్, సడన్గా మాట తడబడడం, మాట్లాడేది అర్థం కాకపోవడం. ఇవ టీ అంటే టైం, అంటే టైమ్ ఆఫ్ ఆన్సెట్, ఏ టైంకి వచ్చింది వెంటనే మీరు హాస్పిటల్ అంబులెన్స్కి కాల్ చేసి వెంటనే హాస్పిటల్కి రీచ్ అయ్యేలాగా.
ఓకే.
సో అది బీ ఫాస్ట్ అనేది సినానిమ్ లాగా యూస్ చేస్తున్నాం.
సో ఇప్పుడు మీ అంటే లైక్ హాస్పిటల్లో మీరు చూస్తుంటారు కదా, ఎక్కువ మేజర్గా ఏ స్టేజ్లో ఉన్నప్పుడు అడ్మిట్ అవుతూ ఉంటారు?
యూజువలీ స్ట్రోక్ కొంచెం డిలే ప్రెజెంటేషనే ఉంటుంది. ఎందుకంటే సడన్గా ఇప్పటివరకు బాగానే ఉన్నాం, ఏదో సడన్గా సిమ్టమ్ వచ్చింది, కొంచెం చూద్దాం తగ్గిపోతుందేమో అని చాలామంది వెయిట్ చేసి ఆ తర్వాత హాస్పిటల్కి రావడం జరుగుతుంది. సో అప్పటికి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ గడిచిపోతుంటాయి.
అయిపోతుంది.
ఆ తర్వాత మనకి ట్రీట్మెంట్ అనేది ఉండదు. ఆ తర్వాత ఓన్లీ ప్రివెన్షన్, ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి మాత్రమే మనం ట్రై చేయగలం. ఇది ఎందుకంటే ఇప్పుడు బేసికలీ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలో సివియర్ పెయిన్ ఉంటుంది. హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోతే హార్ట్ అటాక్ అంటాం, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోతే బ్రెయిన్ స్ట్రోక్ అంటాం.
బ్రెయిన్ స్ట్రోక్ అంటే
రెండు సిమ్టమ్స్ మెకానిజం ఒకటే. బట్ చెస్ట్ పెయిన్ వాళ్ళు, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు తొందరగా హాస్పిటల్కి వస్తారు. Because severe pain అది తట్టుకోలేరు. పెయిన్ వల్ల వాళ్ళు తొందరగా హాస్పిటల్కి రావడం జరుగుతుంది. అదే బ్రెయిన్ స్ట్రోక్లో పెయిన్ అనేది ఉండదు. జస్ట్ నార్మల్ సడన్గా ఏదో సిమ్టమ్ వచ్చింది, ఒక వీక్నెస్ ఉంది, చేయి లాగుతుంది, చేయి లేపలేకపోతున్నాం, సో చూద్దాం కొంచెం సేపు అని డిలే చేస్తుంటారు. So almost like window period దాటిన తర్వాతనే usually they will present. So అప్పుడు మనం థ్రాంబోలైటిక్స్ ఇవ్వలేము. సో అప్పుడు ఏం చేస్తామంటే if there is major clot, mechanical thrombectomy అంటాం. So within twelve to twenty four hours we have the chance to go for intervention.
Okay
ఎక్కడైనా క్లాట్ ఉంది, ఆ క్లాట్ని రిమూవ్ చేయగలిగితే సో ఇంటర్వెన్షన్ ద్వారా థ్రాంబస్ని రిమూవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పారు కదా, హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు లైక్ ఆ పెయిన్ తెలుస్తుంది వాళ్ళకి, సో సిపిఆర్ చేయడం కానీ అలాంటివి మెజర్స్ తీసుకుంటారు.
టూ
సో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఎలా గుర్తించాలి? ఇలాంటి ఏమైనా మెజర్స్ ఉన్నాయా అప్పటిదప్పట్లో కొంచెం బెటర్ క్యూర్కి?
నో, ఎందుకంటే ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినా ఇదే సిమ్టమ్స్ వస్తాయి, బ్లీడింగ్ జరిగినా సేమ్ సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే
సో ఆ డిఫరెన్షియేట్ చేయడానికి సిటీ స్కాన్ is necessary. ఎందుకంటే మనం బ్లడ్ క్లాట్ అయ్యింది అనుకోండి, ఈ బ్లడ్ థిన్నెస్ ఇస్తాం, బ్లడ్ పల్చబడడానికి మెడికేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. అదే బ్లీడింగ్ అయిందనుకోండి, ఇంకా ఈ మెడికేషన్స్ ఇస్తే ఇంకా బ్లీడింగ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో హాస్పిటల్కి వచ్చి న్యూరాలజిస్ట్ కానీ జనరల్ ఫిజిషియన్ కానీ చూసి వెంటనే దాన్ని స్ట్రోక్ లాగా గమనించి సిటీ స్కాన్ చేసుకునే వరకు మనకి కన్ఫర్మ్గా తెలియదు అది బ్లీడింగ్ వల్ల వచ్చిందా లేకపోతే క్లాట్ వల్ల వచ్చిందా.
ఓకే
సో దానివల్ల దాంతో సిటీ స్కాన్ చేసుకొని మనం మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో జనరల్గా ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్లో లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏముంటాయండి?
యా, ఇప్పుడు సిమ్టమ్స్ బాగా సివియర్గా ఉన్నాయి, వన్ సైడ్ పారాలసిస్ ఉంది, so they may become bedridden. So bedridden వల్ల బెడ్ సోర్స్ రావడం, మూమెంట్స్ లేకపోవడం, వాళ్ళు సొంత పనులు చేసుకోలేకపోవడం, సమ్ టైమ్స్ కొందరికి స్వాలోయింగ్ డిఫికల్టీ ఉంటుంది, మింగలేకపోవడం. సో వాళ్ళకు రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ అంటాం అనమాట, ముక్కు ద్వారా ట్యూబ్ వేసి ఫీడింగ్ ఇస్తూ ఉంటాం. సో ఇవన్నీ వాటి వల్ల వచ్చే కొన్ని complications, prolonged bed ridden state వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి. బెడ్ రిడన్తో డీవీటీ వస్తుంది, అంటే వీన్స్ క్లాట్ అయిపోవడం, దానివల్ల నెక్స్ట్ ఫర్దర్ కాంప్లికేషన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో కానీ ఇట్లా thirty thirty five years age వాళ్ళకి ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఉంటే లైక్ లైఫ్ is అక్కడే ఆగిపోయిన ఆగిపోయినట్టు అనిపిస్తుంది.
True,
ఇలాంటి పేషెంట్స్ని చూస్తారా మీరు?
right. Thirty years forty ఇయర్స్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే అదే మనం తొందరగా వచ్చి మనం ఈ మెడికేషన్స్ కానీ థ్రాంబోలైటిక్స్ కానీ ఇవ్వగలిగితే సో రికవరీ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఓన్లీ మెడికేషన్సే కాకుండా ఇప్పుడు main thing is rehabilitation. So post stroke rehabilitation is the main thing. Sometimes symptoms వెంటనే తగ్గవు. సో వీళ్ళందరికీ బెటర్ రీహాబిలిటేషన్ ద్వారా వీక్నెస్ ఇంప్రూవ్మెంట్ కానీ బ్యాలెన్స్ ఇంప్రూవ్మెంట్ కానీ అవన్నీ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని నార్మల్ లైఫ్కి చేయగలుగుతాం.
సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ ప్రొసీజర్స్లో జనరల్గా డోర్ టు నీడిల్ అని వింటుంటాం, అంటే ఏంటి?
Right right door to needle అంటే ఇప్పుడు హాస్పిటల్కి పేషెంట్ వచ్చిన తర్వాత నీడిల్ మనం ఇచ్చే ఇంజెక్షన్ మ్యాక్సిమం అది లిమిట్ చేయాలి. One to thirty minutes to sixty minutes లోపల పేషెంట్ వచ్చిన వాళ్ళు మనం నెససరీ ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని పేషెంట్ని అసెస్ చేసి సిటీ స్కాన్ చేసుకొని బ్లీడింగ్ లేదు, it is looking like stroke, ischemic stroke అనుకున్నప్పుడు మనం వెంటనే ఇంజెక్షన్ ఇవ్వడం, ఈ థ్రాంబోలైటిక్ ఏజెంట్ ఏదైతే చెప్పామో, so door to needle. So హాస్పిటల్కి వచ్చిన నుంచి మనం నీడిల్ పెట్టేసి ఇంజెక్షన్ ఇచ్చేదాన్ని డోర్ టు నీడిల్ టైం అంటాం. దాన్ని మాక్సిమం ఎంత తగ్గించుకుంటే అంత ఎర్లీ ట్రీట్మెంట్ ఇవ్వగలం.
సో యాజ్ you mention, ఎంత బెటర్, ఎంత సూన్గా హాస్పిటల్కి Reach అయితే Counts.
Right. So every minute is counts. So that's why we say it as time is brain.
Right. So మీరు ఏదన్నా కాంప్లికేటెడ్ కేసు చూసారా మీ కెరీర్లో కానీ, that has to be told అన్నట్టు అనిపించిన కేసు ఏదైనా?
లాట్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. సమ్ టైమ్స్ వెంటనే మ్యాజికల్గా కొందరికి థ్రాంబోలైసిస్ చేయగానే నార్మల్ అయిపోతారు, ఫుల్ బ్లీడింగ్ జరుగుతుంది. కొందరికి మెనీ మెడికేషన్స్ ఉంటాయి, రికరెన్స్ స్ట్రోక్స్ వస్తుంటారు. సో మల్టిపుల్ స్ట్రోక్స్ కాంప్లికేషన్స్ వల్ల they lead a very bad life.
So అలాంటి వాళ్ళకి లైక్ ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఇవన్నీ నిజంగా బ్రెయిన్ స్ట్రోక్స్లో వర్కౌట్ అవుతాయా?
డెఫినెట్లీ లైక్ ఇవన్నీ మనం రిస్క్ ఫ్యాక్టర్స్ని ఏవైతే తగ్గించుకుంటామో ఈ తగ్గించుకోవడం వల్ల మన బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి రిస్క్ తగ్గించుకొని normal life life style modifications చేసుకొని proper exercise at least daily ఒక థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ స్మోకింగ్ ఆపేసి ఆల్కహాల్ లిమిట్ రెస్ట్రిక్ట్ చేసుకుంటూ నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా పెరిగిపోయింది. స్మార్ట్ వాచెస్ కానీ డిజిటల్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో మనం క్యారీ చేసే దాంట్లో కూడా, ఇప్పుడు మనం స్మార్ట్ వాచ్లో కూడా మన హార్ట్ రేట్ తెలుస్తుంది, ఇలాంటివి ఉంటాయి కదా.
రైట్.
సో బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి కూడా ఏదైనా డివైస్ ఉంటుందా?
కరెంట్లీ అలాంటి డివైసెస్ ఏం లేవు. బట్ మెయిన్ థింగ్ ఇప్పుడు మన హార్ట్ రేట్ చూసుకోవడం, బీపీ చూసుకోవడం, సాచురేషన్ మెయింటైన్ చేసుకోవడం, షుగర్ మానిటరింగ్. సో ఇవి ఏవైనా ఆల్టర్ అవుతుంటే దాని ట్రీట్మెంట్ ద్వారా మనం బ్రెయిన్ స్ట్రోక్ని రెస్ట్రిక్ట్ చేయొచ్చు.
ఓకే. కానీ ఎలా తెలుస్తుంది అంటే ఇది బ్రెయిన్ స్ట్రో బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమే అని? అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు నార్మల్ ఎవ్రీడే డైలీ టాస్క్సే చేస్తుంటాము, సడన్ పెయిన్ వస్తుంది, హార్ట్ పెయిన్ కానీ లైక్ మీరు మెన్షన్ చేసినట్టు హార్ట్ ఫ్లక్చుయేషన్ కానీ బీపీ కానీ మెజర్స్ తెలుస్తున్నాయి, కానీ అది బ్రెయిన్ అని ఎలా ఐడెంటిఫై చేయాలి?
కరెక్ట్. లైక్ మనకి ఫోకల్గా ఏదైనా సిమ్టమ్స్ వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు లైక్ we said బ్రెయిన్లో ప్రతి ఏరియా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కలాగా ఫంక్షన్ చేస్తుంది.
అంతే.
యూజువలీ బ్రెయిన్ స్ట్రోక్లో పెయిన్ అనేది ఉండదు. Other than pain any sudden symptom. So సడన్గా ఇప్పుడు నాకు ఈ చెయ్యి, ఇప్పుడు దాకా నేను మీతో మాట్లాడుతున్నాను, ఈ చెయ్యి లేవట్లేదు, So that can be a symptom of stroke. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, నా వాయిస్ ట్రెంబ్లింగ్ అవుతుంది, that can be a symptom of stroke సడన్గా.
Okay okay
సో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నేను సడన్గా రెస్పాండ్ అవ్వట్లేదు, నేను ఏదో ఇంకేదో మాట్లాడుతున్నాను, that can be a symptom of stroke. Anything apparently normal person సడన్గా ఒక డిఫరెంట్ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, it can be a stroke.
So అది మైన్యూట్ డీటెయిల్ అయినా కావచ్చు, but we have we should not neglect it any time.
Minute detail అయినా కావచ్చు, definitely. Yeah.
Right. So అంటే రెగ్యులర్ బీపీ చెకప్స్ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటివి మనకి ఏమైనా తెలుస్తాయా, అంటే బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించింది?
సో బీపీ చాలా ఎక్కువగా ఉంది, continuously it is on the higher side అంటే, సో దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్లో చేంజెస్ జరుగుతుంటాయి. సో వాటిని కంట్రోల్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో రొటీన్గా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళతో యూజువల్లీ జనరల్ చెకప్ లాగా చేస్తుంటాం. అప్పుడు ఎగ్జామినేషన్ చేసినప్పుడు మనకు తెలుస్తుంటుంది. సో ఒకవైపు ఎలా ఉంది, ఇంకో వైపు ఎలా ఉంది, కంపారిజన్ అనమాట. ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి గ్రిప్ ఎలా ఉంది, ఈ హ్యాండ్కి ఈ లెగ్కి గ్రిప్ ఎలా ఉంది, గేట్ ఎలా ఉంది, బ్యాలెన్స్ ఎలా ఉంది, విజన్ ఎలా ఉంది, ఇవన్నీ యూజువల్లీ ఎగ్జామిన్ చేస్తుంటాం. సో ఆ ఎగ్జామిన్ చేయడంలో మనకి ఏదైనా మైన్యూట్ సిమ్టమ్ తెలిసినప్పుడు, ఒక డిఫెక్ట్ కనిపిస్తుంది అన్నప్పుడు we go for evaluation. So that can be a symptom of stroke also.
Okay.
ఇంతకుముందు అన్నోటిస్ సిమ్టమ్స్ కానీ మైన్యూట్ సిమ్టమ్స్ కానీ నెగ్లెక్ట్ చేయడం వల్ల మనకి ఫ్యూచర్లో కనిపిస్తుంటాయి కదా, ఆ symptoms can be picked up.
So first line of treatment ఎలా ఉంటుంది బ్రెయిన్ స్ట్రోక్స్లో?
So like I said, ఇది ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గింది అంటే usually anti within window period ఇస్తే మనం థ్రాంబోలైటిక్స్ ఇవ్వచ్చు. After the window period will give anti platelets, statins అంటాం అనమాట. సో వాటిని బ్లడ్ థిన్నర్స్ లాగా అవి ఇచ్చి దాన్ని కంటిన్యూస్గా almost like throughout life long వేసుకోవాల్సి వస్తుంది. సో ఫ్యూచర్ స్ట్రోక్ ప్రివెన్షన్ కోసం
ఓకే, అంటే ఒక్కసారి బ్రెయిన్ స్ట్రోక్ వస్తే లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ వాడాల్సిందే.
మెడికేషన్స్ మీద వాడాల్సిందే.
ఓకే, సో అడ్మిట్ అయ్యాక ఎన్ని డేస్కి డిశ్చార్జ్ అవుతారు? అంటే like depends on the patient, but still.
Yeah so minute symptoms ఉన్నాయి, మైనర్ సిమ్టమ్స్ ఉన్నాయి. యూజువలీ మనం బేసికలీ కొన్ని ఎవాల్యుయేషన్ చేయాలి, స్ట్రోక్ ఎందుకు వచ్చింది అని దాంతో. సో మనకి హార్ట్ పంపింగ్ నుంచి మన బ్లడ్ సర్క్యులేషన్ నెక్ ద్వారా బ్రెయిన్కి సర్క్యులేషన్ జరుగుతుంది. So we will evaluate for brain brain evaluate చేసుకొని, నెక్ వెసల్స్ చూసుకొని, హార్ట్ పంపింగ్ ఎలా ఉంది, హార్ట్ సర్క్యులేషన్ ఎలా ఉంది, ఇవి చూసుకొని కొన్ని బ్లడ్ టెస్ట్ చేసుకుంటాం. షుగర్, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇవన్నీ చెక్ చేసుకొని ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకున్నప్పుడు విత్ ఇన్ టూ త్రీ డేస్లో మనం డిశ్చార్జ్ కూడా చేసుకోవచ్చు. Because stroke వచ్చిన తర్వాత recurrence of stroke, worsening of stroke initial forty eight to seventy two hours ఉండొచ్చు అనమాట. So initial period is crucial. So forty eight to seventy two అవర్స్లో పేషెంట్కి సిమ్టమ్స్ వర్సన్ అవ్వట్లేదు, అదర్వైజ్ కంఫర్టబుల్, కొంచెం మినిమల్ ఇంప్రూవ్మెంట్ ఉంది, they can be discharge.
Okay, so post rehabilitation ఏముంటుంది? మీరు మెన్షన్ చేశారు, అంటే ఆఫ్టర్ the treatment procedure కూడా పోస్ట్ కేర్ is అంతే ఇంపార్టెంట్ అని బ్రెయిన్ స్ట్రోక్స్లో ఎలా ఉంటుంది?
True. సో ఇది సేమ్ యాజ్ సిమ్టమ్స్ బట్టి, సమ్టైమ్స్ ఓన్లీ గెయిట్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, వాకింగ్ వీక్నెస్ మాత్రమే ఉంది, వాళ్ళకి ఎట్లా అంటే ఎక్సర్సైజ్ చేస్తూ ఈచ్ లింబ్ మూమెంట్స్, ప్రతి ఒక్క జాయింట్ మనకి కదలాలి.
Okay.
So there is a weakness, ఒక హ్యాండ్కి వీక్నెస్ ఉంది, ఇది మూమెంట్ అవ్వట్లేదు. సో ఎవ్రీ జాయింట్ మూవ్ అవ్వాలి. దాంతోపాటు మనకు మజిల్ కంట్రాక్షన్ అనేది, రిలాక్సేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి ఎవ్రీ మజిల్ని మూవ్మెంట్ అయ్యేలాగా వీళ్ళు physiotherapy exercises, so balance training కానీ, సపోజ్ కొందరికి స్పీచ్ రాదు, స్పీచ్ థెరపీ చేస్తూ, కొందరికి స్వాలోయింగ్ డిఫికల్టీ ఉంటుంది, వాళ్ళలో స్వాలోయింగ్ థెరపీస్ చేస్తూ, కొందరికి కాగ్నిటివ్ డిఫెక్ట్స్ ఉంటాయి, సో వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్, సుడోకు ఇట్లాంటి కొంచెం ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇచ్చి స్కిల్స్ ఇచ్చి వాటికి సాల్వ్ చేయమని ఇచ్చి తొందర కొంచెం కాగ్నిషన్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుంటాం.
అనలిటికల్ స్కిల్స్కి సంబంధించింది. ఓకే, సో రీహాబిలిటేషన్ ఎంత అంటే లైక్ ఎన్ని మంత్స్ ఉంటుంది?
Right, so main thing physiotherapy, regular physiotherapy చేస్తూ నార్మల్గా ఉండాలి. Exercise is important. At the same time diabetes ఉంటే డయాబెటీస్ ఫుల్లీ కంట్రోల్లో ఉండాలి. బీపీ ఉంది, బీపీని అండర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. థైరాయిడ్ కానీ ఈ కొలెస్ట్రాల్ కానీ, సో డైట్లో కొంచెం చేంజ్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేస్తుంటే ఫ్యూచర్, దాంతోపాటు మెడికేషన్స్ యాజ్ సెట్ అవి కూడా కంటిన్యూ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో మళ్ళీ స్ట్రోక్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
Right, thank you so much doctor, it was nice talking to you.
Thank you.
So చూసారు కదా, మన లైఫ్లో చాలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ సడన్ చేంజెస్ అయినా it can have a potential risk of brain stroke అనమాట. సో ఇలాంటి మైన్యూట్ చేంజెస్, సడన్ చేంజెస్ ఏమైనా అవుతే అస్సలు డిలే చేయకండి. It's better ఒక హాస్పిటల్కి వెళ్ళి అప్రోచ్ అవ్వడం. అంత అంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళి అంత అప్రోచ్ అయితే అంత బెటర్ అనమాట, because time is brain. ఇది ఇవాళ్టి NTV, మళ్ళీ కలుద్దాం.